హాయ్ అండి, welcome to Padma kitchen. ఇవాళ రెసిపీ వచ్చేసి కోకోనట్ బిర్యానీ అండి. అంటే కొబ్బరి పాలతో మనం ఈ బిర్యానీని చేసుకుంటున్నాం. కొబ్బరి పాలు వేసుకొని చేసుకోవడం వలన కమ్మగా మసాలాల ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. దీనికోసం ముందుగా ఒక గ్లాస్ బియ్యాన్ని అరగంట ముందు నానబెట్టుకుని ఉంచుకొని మరొకసారి వాష్ చేసుకుని ఇలా నీళ్ళని వంపేసి రెడీ చేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, 2 మరాఠీ మొగ్గలు, 2 యాలకుపళ్ళు, 5 లవంగాలు, ఒక ఇంచి దాల్చిన చెక్కని నీటిలో 5 నిమిషాల ముందు నానబెట్టుకుని ఉంచుకోవడం వల్ల మసాలాల ఫ్లేవర్ చాలా బాగా పడుతుందండి. స్టవ్ పై కుక్కర్ని పెట్టుకొని ఇందులో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా నానబెట్టిన మసాలా దినుసులను వేసి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయ చిలుకలు, కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి, లేదంటే 2 మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకోండి. వీటిని ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక 8 జీడి పలుకులు వేసుకొని వేయించుకోండి. ఇందులో వేడి నీటిలో నానబెట్టుకున్న మిల్ మేకర్ను ఒక హాఫ్ కప్ వరకు వేసుకోండి. వీటిని మరో నిమిషం వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు బంగాళదుంప ఒకటి, అరకప్పు క్యారెట్ ముక్కలను వేసుకొని మరో నిమిషం వేయించుకోండి. ఒక స్పూన్ సాల్ట్ను వేసుకోండి. ఒక గ్లాస్ బియ్యానికి చిన్న సైజు కొబ్బరికాయ అయితే ఒకటి సరిపోతుందండి, లేదంటే పెద్దదైతే ఒక చెక్క సరిపోతుంది. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటర్ యాడ్ చేస్తూ మిక్సీ చేసుకుని వడకట్టుకోండి. ఈ విధంగా నాకు 1.25 వరకు కొబ్బరి పాలు తయారయ్యాయి. దాని వెళ్తూ వాటర్ని యాడ్ చేసుకుని మనం ఒక గ్లాస్ బియ్యం వేసుకుంటున్నాం కాబట్టి 2 గ్లాసులు పాలు వేసుకోవాలి.
దీన్ని మరొకసారి కలుపుకొని మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసుకోండి. సాల్ట్ ఏవైనా చాలకపోతే ఇప్పుడే చూసి అడ్జస్ట్ చేసుకోండి. చాలా ఫాస్ట్గా తయారైపోతుందండి. ముందుగా మనం కొబ్బరి పాలను తయారు చేయడం ఒక్కటే లేటు. ఇవన్నీ వేసుకున్న తర్వాత మరొకసారి దీన్ని అంతటిని కలుపుకొని మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆవిరిపోయిన తర్వాత మూత తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు నెమ్మదిగా అంచుల వెంట ఈ విధంగా కలుపుకోండి. లేదంటే అంతా ఒకేసారి కలిపేయడం వలన రైస్ ముక్కలుగా అయిపోతుంది. ఈ విధంగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే వేడివేడి కొబ్బరి బిర్యానీ రెడీ అండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు షేర్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.